నమస్తే, welcome to Sarvodaya news. విద్యార్థి బంధువులపై పాఠశాల యాజమాన్యం దాడి, అక్రమ అరెస్టులు చేస్తున్నారంటూ ఏబీవీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. పోలీసుల తీరుపై కుటుంబ సభ్యులు మండిపడుతున్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని మేధా హైస్కూల్లో గత శనివారం ఒక విద్యార్థి పాఠశాలలోని ట్రాన్స్ఫార్మర్ వద్ద విద్యుత్ షాక్కు గురయ్యాడు. ఆ విద్యార్థి ప్రస్తుతం హైదరాబాద్లోని యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ విషయమై స్కూల్ యాజమాన్యం స్పందించడం లేదని ఈరోజు విద్యార్థి సంఘాలు మరియు విద్యార్థి యొక్క కుటుంబ సభ్యులు పాఠశాల వద్దకు చేరుకుని అక్కడ ధర్నా చేశారు. ధర్నా చేస్తున్న సమయంలో స్కూల్ యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు స్కూల్ వద్దకు వచ్చి విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేశారు. విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేస్తున్న సమయంలో స్కూల్ యాజమాన్యంలో ఒక టీచర్ విద్యార్థుల యొక్క బంధువులపై దాడికి స్కూల్ యాజమాన్యంలో ఒక టీచర్ విద్యార్థుల యొక్క బంధువులపై దాడికి పాల్పడడం వల్ల విద్యార్థి సంఘాలు మరియు బంధువులు ఆగ్రహానికి గురై పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. విద్యార్థి నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించిన పోలీసులు.
రెండు రోజులు అవుతుంది, ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు. వాళ్ళు ఇప్పుడు ఒక అబ్బాయికి ఇట్లా జరిగింది అన్నప్పుడు పంపించాలి కదా ఆడ. ఆ? ఏం పట్టించుకుంటున్నారు? స్కూల్ రన్ చేసుకుంటారు సంతోషంగా, ఫీజులు కట్టేసుకొని స్కూల్ రన్
నేను అడిగేది ఒక నిమిషం ఆగండి.
సార్, మేనేజ్మెంట్ రావాలి.
నేనేమంటున్నా,
ఎంఈఓ కుమార్ ఎంఈఓ వచ్చిందాక ఈయనే కూర్చుందాం సార్.
ఒక్క నిమిషం.
ఇంకో విషయం కూడా చెప్తున్నాము,
నేనేమంటున్నా, ఈ ఈ ఒక్క నిమిషం అమ్మా. నేనేమంటున్నా, ఈ కాలేజీకి మీరే ఓనర్,
నేను ఓనరు, కరస్పాండెంట్
కరెస్పాండెంట్ ఓనర్ ఈయననే. ఏ బాబు ఒక నిమిషం ఆగండి.
చెప్తాం. ఇప్పుడు సమస్యలు రాని ఉండవు, సమస్యలు వస్తుంటాయి.
నేను అదే అడుగుతున్నా, నాకు కూడా మీరు ఎవరో తెలియదు కదా
మరి.
సమస్యలు చచ్చిపోయేదాకా వస్తుంటే మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారు?
నాకు. ఒకరే తమ్మి తమ్మి
మేనేజ్మెంట్ రెండు రోజుల నుంచి ఏం మాట్లాడుతున్నారు? మేనేజ్మెంట్ ఎక్కడ పోయింది? ఈడ ఒక్కరు లేరు. మేము వచ్చేసరికి ఏడిపోయినారు.
ఏం పేరు ఈయన పేరు?
ఫీజులు కట్టనీకి వస్తే లక్షల కొద్ది దోచుకుంటారు ఈడ.
ఏం పేరు తమ్మి నీ పేరు?
ఎందుకు? సాయి కుమార్ నా పేరు.
సాయి. ఒక నిమిషం చెప్తాను, మీరు అడిగేది న్యాయమే. మీరు ఎవరి కోసం?
మేడం ఇప్పటివరకు ఎందుకు వస్తలేదు సార్?
ఒక్క నిమిషం నేను అడుగుతాను. నేను చెప్పిన తర్వాత మేడం ఎవరు రావాలో ఈయన ఏమని నేను చెప్తా.
మా తమ్ముని కొడుకు అతమాస్తుగా స్కూల్లో జాయిన్ చేసిండ్రు. సరే మంచి స్కూల్ అని చెప్పి ఆలోచనతోటి జాయిన్ చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయని గిట్ట మేము గిట్ట కలగనలేము. మాకేమున్నా మా అబ్బాయికి ఈరోజు సర్జరీ జరుగుతుంది. ఈరోజు సర్జరీ క్షేమంగా జరగాలని మీడియా మిత్రులతో అందరితోటి నా యొక్క విజ్ఞప్తి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము ఒక మా మాకు తెలియని పరిస్థితిలో ఈ సంఘాలను పిలిచినాం. పిలిచి ఇక్కడ ధర్నా చేపించి మాకు న్యాయం చేయండి అని చెప్పడానికి మేము ధర్నా చేపిస్తే వీళ్ళు స్కూల్ మెజర్మెంట్ ఎవరు తెలియదు. వాళ్ళు పోలీసు వాళ్ళతోటి మరీ దౌర్జన్యంగా గుంజి గుంజి పోలీసు వాళ్ళ దాంట్లతోటి ఆడిపిల్లలు అనకుండా మగ పిల్లగాళ్ళు అనకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి పోలీసు వాళ్ళని గిట్ట ఇంత పవర్గా ఇవ్వడం ఇది రైట్ కాదు సార్. మీడియా మిత్రులు ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా మీ అందరితో కోరుతున్నాం సార్. మాకు న్యాయం కావాలి.
అయితే ఇంతకుముందు బాబు వేరే స్కూల్ నుండి ఇట్లనే వెళ్ళిపోయింట కదా, వాస్తవమా?
లేదు సార్, ఎప్పుడు ఇలా జరగలేదు. మంచి పిల్లగాడు, మంచి చదువుకునే పిల్లలు సార్ వాళ్ళు. అలాంటి ఉద్దేశం ఉంటే ఠాకూర్ స్కూల్లో గిట్ట చదువుకున్నారు. అక్కడ ఠాకూర్ స్కూల్ నుంచి గిట్ట ఇన్ఫర్మేషన్ తీసుకోగలుగుతారు. స్కూల్లో ఠాకూర్ స్కూల్లో గిట్ట ఫస్ట్లో జాయిన్ చేసినాం, మంచిగా చదువుకున్నాడు. అక్కడ నుంచి గిట్ట ఇన్ఫర్మేషన్ తీసుకోండి. అలాంటి అబ్బాయి కాదు. పెద్ద అబ్బాయికి అంటాను మేడం ఏమైతే చెప్పిందో పెద్ద అబ్బాయికి హాస్టల్లో వేసినాం, బర్త్డే అక్కడనే హాస్టల్లో పోయి చేసినాం. కావాలంటే అక్కడ ఫొటోస్ ఉన్నాయి, అక్కడ మన చేవాళ్ళ దగ్గర ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇలాంటివి తప్పు పాడతనాలు చేసి వీళ్ళు తప్పించుకోవడానికి ఇలాగ జరుగుతున్నాయి. రేపు ఫ్యూచర్లో కరెంట్ పొజిషన్ అక్కడ చూసినా సార్ నేను గిట్ట అక్కడ జరిగినప్పుడు ఇక్కడ ఇలా మొత్తం ఫ్యాన్స్ అవి అన్నీ కాలిపోయినాయి. ఒకవేళ ఇక్కడ షార్ట్ సర్క్యూట్ వస్తే అందరు బాబుల పరిస్థితి లేనిది సార్. మాకన్నా పేదోళ్ళు ఉంటారు సార్. ఎందుకంటే మనం చదువుకోలేం కాబట్టి మన పిల్లలను మంచి స్థాయికి తీసుకురావాలని ఎవరికైనా కోరిక ఉంటుంది సార్. ఆ కోరికతోటి కష్టపడి మేము రోజు కూలీనాలి చేసి కష్టపడి పిల్లలకు స్కూల్లో చదివిస్తే స్కూల్ ఇలా నిర్ణయం తీసుకుంటే మా పిల్లల భవిష్యత్తు ఏమన్నా మనం ఇంకెవరిని నమ్మాలి? పోలీస్ ఓవర్సర్ని తెచ్చి వాళ్ళు దౌర్జన్యం చేపిస్తుంటే ఇది ఎవరు న్యాయం చేస్తారు మాకు? ఎవరు న్యాయం చేయడానికి? ఇంతవరకు మాకు న్యాయం ఎలా జరుగుతుంది? ఇది ఏ విధంగా న్యాయం జరగాలి సార్? ఇది ఈ మీడియాతోటే
ఆల్రెడీ మేనేజ్మెంట్ మొత్తము ఆ ఖర్చులు ఏమైనా మేము భరిస్తామని చెప్పారు కదా ఆల్రెడీ.
చెప్తున్నారు మో నోటి మాటలకు. సార్ మేనేజ్మెంట్ ఎవరు సార్? ఈడ
ఇప్పుడు ఆయన రాస్తాను చెప్పారు కదా, నరసింహ ఆయన పేరు
చెప్తున్నారు కానీ అసలు మేనేజ్మెంట్ ఎవరు? మేము అడ్మిషన్ చేయించినప్పుడు
ముక్కు పిల్లడికి పోతున్నారు. అవసరమా కొట్టడానికి? అందరూ బాబు ఎందుకు? ఆమె ఒక తల్లే కదా బిడ్డకు. వాళ్ళు సార్ వాళ్ళు పోలీసు వాళ్ళు అందరూ వాళ్ళు చూస్తూనే ఉన్నారు. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నాం అంటున్నారు. ఆమె మధ్య వచ్చి కొట్టుడు ఏంది? ఆడపిల్లది అంత అధికారం ఏంది? తల్లిదండ్రులు కనలేదు ఆమెకి. ఆమె పిల్లలకు రేపు జరుగుతుంది ఇట్లా ఉంటుందా? మా ఉసురు ఉంటుందా? నేను రెండో మూడు నెలల మొగలేడు, నా ఉసురు తగిలితే బాగుండేది. అది ఒక్కరు గుర్తు పెట్టుకోమన్నా ఆమెని. నన్ను నా పిల్లగాన్ని దొబ్బుతున్నారు కావాలని, పిల్లగాడు పేషెంట్ ఉన్నా కానీ దొబ్బుతున్నారు. అవసరమా? మేము ఓన్లీ న్యాయం కోసం అడిగినాం, తప్పేముంది?
పోలీస్ వాళ్ళ పవర్తో ఇట్లా జరుగుతుంది.
మా పిల్లగానికి దెబ్బ తగిలింది, పరిస్థితి బాగాలేదు, మీరు అడుగుతలేరని మేము వచ్చి అడిగినాం.
పోలీస్ వాళ్ళ
దానికి మీరు మాట్లాడే పద్ధతి ఇదేనా? కొట్టి సమాధానమా?
పోలీస్ వాళ్ళే होना बोल के పోలీస్ వాళ్ళ से करा.
పోలీసు వాళ్ళని పిలిపించి మాట్లాడక వాళ్ళు సార్లు పద్ధతి ఇస్తామన్నప్పుడు ఈమె అధికారం ఏంది అంతగానం రుబాబు? ఈ ఇంటికాయలు తెచ్చిందా లేకపోతే సొంతం కట్టుకొని చేస్తుందా? రేపు ఈమె పిల్లగాని జరిగితే సాక్ష్యం ఎవరుంటారు? ఇది ఇద్దరు పిల్లలను కాదని చెప్పి తీసుకోపోయింది అంటుంది. ఇద్దరు పిల్లలు ఎవరో సాక్ష్యం చెప్పలేదు నాకు. ఆడాలని కొట్టుడు మనుషులు దెబ్బలు అవసరమా? పేషెంట్లను లోపల మనిషి ఉంటారు, బాగుంటారు మనుషులు. దెబ్బలు ఒకటే తెలుసు ఆడదానికి, ఆడపిల్ల చూడవా నువ్వు? అలాంటి వాళ్ళు మగ పిల్లలు ఉన్నారు.
పోలీస్ వాళ్ళు గిట్ట ఆడపిల్లలను అతి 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 ఎమర్జెన్సీ
అతి ఆరంగంతో కొట్టుడు అవసరమా? అంత అవసరమా ఈమెకి?
అది గుంజి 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 పోలీసులు గిట్ట లేడీస్ పోలీసులు ఉండాలి.
పోలీసు వాళ్ళ ముందల, మొగాళ్ళ ముందల, మొగాళ్ళ ముందల గల్లాలు పట్టి పోతున్నారు అవసరమా?
అది అత అత్తమ్మ గుంజి గుంజి వేయడానికి ఇంత రైట్ ఎక్కడి నుంచి వచ్చింది సార్? ఏ న్యాయం ఉంది సార్ ఇక్కడ?
అంతగానము?
న్యాయం ఎక్కడ జరుగుతుంది?
మహేష్, నా బాధ్యత ఏబీవీపీ శంషాబాద్ జిల్లా కండర్. ఈరోజు షాద్ నగర్లోని మేధా స్కూల్లో గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం. గత రెండు రోజుల నుంచి విద్యార్థికి కరెంటు షాక్ తగిలి బాడీ అంతా కాలిపోయినా కూడా ఈ యొక్క ఈ యొక్క పాఠశాల యాజమాన్యము ఒక్కసారి కూడా విద్యార్థి కుటుంబంతో పరామర్శ లేని సందర్భం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క యాజమాన్యం ఏ విధంగా ఉందంటే ఒక ప్రిన్సిపాల్ లేకుండా, ఒక కరస్పాండెంట్ లేకుండా గాలికి వదిలేసి ఇంటర్నేషనల్ పేరుతో ఈ యొక్క ఇంటర్నేషనల్ పేరుతో ఒక మాఫియాను నడుపుతున్నటువంటి సందర్భం ఈ యొక్క పాఠశాల యాజమాన్యం. ఈ యొక్క పాఠశాల కూడా సిబిఎస్ఈ పర్మిషన్ కూడా గతంలో ఎన్నిసార్లు పెట్టినా కూడా ప్రతిసారి కూడా సిబిఎస్ఈ రిజెక్ట్ చేస్తూ ఉంటే ఈ సంవత్సరం ఈ యొక్క సిబిఎస్ఈ పర్మిషన్ రావడం జరిగింది. ఈ యొక్క పాఠశాల యాజమాన్యం ఏ విధంగా ఉందంటే లక్షలు లక్షలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థికి న్యాయం జరగకుండా విద్యార్థులను గాలికి వదిలేసి ఫీజుల పేరుతో విద్యార్థుల శవాల పైన ఈ యొక్క యాజమాన్యము పబ్బం గడుగుతా ఉన్నది. ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు డిమాండ్ చేస్తా ఉన్నది, ఈ యొక్క కుటుంబానికి వెంటనే న్యాయం జరగాలి, లేని పక్షాన ఈ యొక్క ఏబీవీపీ పెద్ద ఎత్తున సంవత్సరం పాటు లేకపోతే రేపు కూడా ఉద్యమం చేస్తుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. అదే విధంగా విద్యార్థి కుటుంబానికి వెంటనే న్యాయం జరగాలి, విద్యార్థికి హాస్పిటల్ ఖర్చులన్నీ కూడా ఈ యొక్క పాఠశాల యాజమాన్యం భరించాలి. అదే విధంగా ఈ యొక్క విద్యార్థికి పదవ తరగతి వరకు ఉచిత విద్యను ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నది. భారత్ మాతాకి.
కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో షాద్నగర్ పట్టణంలో మొన్న మేధా స్కూల్ ఏదైతే ఉందో ఒక ఆర్మన్ అనే ఒక విద్యార్థి, ఐదో తరగతి చదువుతున్నటువంటి ఒక విద్యార్థికి కరెంట్ షాక్ జరగడం చాలా దురదృష్టకరం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం పాఠశాల మేనేజ్మెంట్ను, ఒకసారి అటెండెన్స్ పడ్డ తర్వాత ఎవరి బాధ్యత ఉంటుంది పాఠశాలలో అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు బాధ్యత లేకుండా బాధ్యత హితంగా విద్యార్థి జీవితాలతో ఇలాగే చెలగాటలాడితే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేనికైనా తెగించి పోరాడుతుంది. ఈ యొక్క విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడుతుందని చెప్పి ఏబీవీపీ చెప్తా ఉంది. అలాగే ఈ యొక్క పాఠశాల మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ప్రిన్సిపల్ లేకుండా ఇంటర్నేషనల్ స్కూల్ పేరు పెట్టుకొని ఒక ప్రిన్సిపల్ లేకుండా ఎలా రన్ చేస్తా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే ఇలాంటి ఘటనలు గతంలో కూడా జరిగిన ఈ యొక్క పేరెంట్స్ ను కూర్చుని పెట్టుకొని సెటిల్మెంట్ చేసుకొని ఈ యొక్క ఇష్యూలు బయటికి రాకుండా ఈ యొక్క పాఠశాల మేనేజ్మెంట్ ప్రవర్తిస్తా ఉంది. ఏదైతే ఇష్యూలు జరిగినప్పుడు బయటికి రాకుండా ప్రవర్తిస్తా ఉందో ఇలాంటి పాఠశాల పైన కఠినంగా చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వ అధికారులు వెంబడే స్పందించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. వెంబడే డిఈఓ, ఎంఈఓ ఇక్కడికి వచ్చి పాఠశాలను పర్యవేక్ష పర్యవేక్షించి ఇక్కడ జరుగుతున్నటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఘటన పైన ఈ యొక్క ఘటన పైన మాట్లాడాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. ఆ యొక్క కుటుంబం ఏదైతే ఉందో ఆ యొక్క కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా ఏబీవీపీ ఆ కుటుంబానికి అండగా నిలబడుతుంది. ఈ యొక్క ఏబీవీపీ కోరుకునేది ఒకటే, ఒక గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా విద్యా సంస్థలలో ఏ అన్యాయం జరిగినా కూడా విద్యార్థికి అండగా నిలబడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సిటీకి దగ్గరలో ఉన్నటువంటి పాఠశాలలో ఇలాంటి ఘటనలు జరిగితే ఈ యొక్క ప్రభుత్వ అధికారులు ఎందుకు స్పందిస్తలేదని చెప్పి ఒక ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్రాన్ని సాధించుకుంది, విద్యార్థి జీవితాలు బాగుపడతాయని చెప్పి ఒక తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు అన్నలు అక్కలు ప్రాణాలకు తెగించి వాళ్ళ ప్రాణాలు ఓడగొట్టుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే ఈ రోజు పాఠశాల నుంచి ఈ యొక్క పీజీ వరకు కూడా, కేజీ నుంచి పీజీ వరకు కూడా అధిక ఫీజులు వసూలు చేస్తూ అధిక ఫీజులు వసూలు చేస్తూ ఈ యొక్క పాఠశాల పైన ఎన్నో ఫీజులు వసూలు చేస్తూ ఆ యొక్క కుటుంబాలకు అన్యాయం చేస్తూ మారుమూల కట్ మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఒక కార్పొరేటు సంస్థలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కుటుంబాలలో ఫీజు నియంత్రణ చట్టాన్ని నియంత్రించకుండా అధిక ఫీజులు తీసుకున్న ఈ యొక్క విద్యార్థులకు సెక్యూరిటీ కల్పించడంలో ఈ యొక్క పాఠశాలలు విఫలమవుతున్నాయని చెప్పి ఈ యొక్క తెలియజేస్తా ఉన్నా.
పేరు కేశంకర్, మండల విద్యాధికారి, ఫరూక్ నగర్. గత రెండు రోజుల క్రితం ఒక విద్యార్థికి విద్యుద్ఘాతం జరిగినటువంటి సంఘటన మీకు అందరికీ తెలిసిందే.
విద్యార్థి పారిపోయేటువంటి క్రమంలో లేదా బయటికి వెళ్ళాలనేటువంటి క్రమంలో కొంత విద్యుత్ ఘాతానికి గురి కావడం జరిగింది. ఆ విద్యార్థిని పాఠశాల యాజమాన్యమే తీసుకెళ్లి ట్రీట్మెంట్కు పంపించడం జరిగింది. అందులో భాగంగా ఆ విద్యార్థికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్కి సంబంధించి మేనేజ్మెంట్ వాళ్ళు మాట్లాడతారు. ఇక్కడ ఈ పాఠశాలలో నిబంధనలకు విరుద్ధంగా ఏమైనా ఉన్నట్లయితే దాన్ని తప్పనిసరిగా DO గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ సంఘటన ఏదైతే జరిగిందో దీనిపైన ఒక నివేదికను DO గారు కోరడం జరిగింది. ఇవన్నీ కూడా అంటే అక్కడ ఉండేటువంటి ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో అది ఎలక్ట్రిసిటీ వాళ్ళు వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంది. అది కరెక్ట్గా ఉందా లేదా అనేటువంటిది వారి ద్వారా రిపోర్ట్ తీసుకొని ఈ రిపోర్ట్ని DO గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. తదుపరి DO గారు ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటారు.
ఉన్న ట్రాన్స్ఫార్మర్ కంచె ఏర్పాటు చేసుకుని మేనేజ్మెంట్ బాధ్యతనా లేకపోతే ఎలక్ట్రిసిటీ బాధ్యత?
అంటే ఇక్కడ ఇక్కడ ఈ పాఠశాలలో ఉండేటువంటి మొత్తం అంతా కూడా మేనేజ్మెంట్ బాధ్యతనే ఉంటుంది.
ట్రాన్స్ఫార్మర్ కంచె ఏర్పాటు చేయలేదు
చాలా సందర్భాలు విజిట్ చేస్తాం.
ఎలక్ట్రికల్ వైర్స్ కూడా ఉన్నాయి
అవన్నీ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు చేయాల్సినటువంటిది కదా.
ఎలక్ట్రికల్ వైర్స్ కూడా మేనేజ్మెంట్ వాళ్ళు
మా బాధ్యత కాదండి, అట్లా కాదండి, అదే వీలే చేయాలి. ఒకటి ఒకటి సార్, ఇక్కడ ఏది ఉన్నా కూడా ఎలక్ట్రిసిటీ
ఒక మాట చెప్తా, దాని మీద ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద కూడా మేము కంప్లైంట్ చేయాల్సిన అవసరం. ఎందుకంటే పాఠశాల నిన్న మొన్ననే తెలిసినాము, ఎక్కడ ఏ లోపాలు ఉండేది ఏం కదా
ట్రాన్స్ఫార్మర్ అనేది మొన్న పెట్టిరా?
లేదు సార్, ట్రాన్స్ఫార్మర్
ఎన్ని రోజులు అయింది? ఇంత కిందకు సార్ చూడండి. ఇప్పుడు ఆ స్టూడెంట్ కాబట్టి సరే సేఫ్ సేఫ్ జోన్ లో ఎట్లున్నాయింది? షార్ట్ సర్క్యూట్ వాస్తవానికి సార్ షార్ట్ సర్క్యూట్ అయ్యింది. షార్ట్ సర్క్యూట్ వల్ల ఫీజు అవుట్ అయింది కాబట్టి పాఠశాలకు ఏం కాలేదు. ఒకవేళ ఫీజు జంప్ కాకుండా ఉంటే ఎంతమంది స్టూడెంట్ ఫర్నిచర్ అంటుకుంటే ఏమైతుండే? అది చూస్తలేరు మీరు. మీరు ఏమంటున్నారు సార్, మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద కంప్లైంట్ చేయండి, పిఎస్ఎల్ కంప్లైంట్ చేయండి, వాళ్ళ మీద జనరేట్ చేయండి, వాళ్ళు చెప్తారు. మీరు మీ మేనేజ్మెంట్ ప్రాబ్లమా వాళ్ళ ప్రాబ్లమా?
ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కనుక కంప్లైంట్ చేస్తాము. ఇంతవరకు
ఇన్సిడెంట్ జరుగుతూనే
మేము స్కూల్ మూసినా నిన్న మొన్ననే తెరిచినాం కదా సార్, తెరిచి పది రోజులైంది. ఏం కంప్లైంట్స్ ఉన్నామనేది మాకు తెలియదు ఇంతవరకు.
ట్రాన్స్ఫార్మర్ ఇప్పటిది కాదు కదా సార్, ఎన్నో సంవత్సరాలు
ట్రాన్స్ఫారం దగ్గర సార్ మేము టెంపరీగా దానికి ఫెన్సింగ్ చేసినాం సార్. దానికి మీరు చూడండి కావాలంటే.
సార్, ఇప్పుడు స్కూల్ మధ్యలో ఎలక్ట్రికల్ పోల్స్ ట్రాన్స్ఫార్మర్స్ ఇట్లాంటివి ఉండొచ్చా సార్?
సార్ స్కూల్లో విద్యుత్ ఘాతానికి అయ్యేటువంటి ఏవి కూడా స్కూల్ ప్రిమిస్లో ఉండొద్దు. అది దాని ప్రొటెక్షన్ వినండి, ఈ పెద్ద స్కూల్ కాబట్టి దాని ప్రొటెక్షన్లో దాన్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని పూర్తి స్థాయిలో అది కరెక్ట్ ఉందా లేదా అనేటువంటిది ఆల్రెడీ ఏ గారితో ఏ గారికి కంప్లీట్ చేయడం జరిగింది. ఏ గారు వచ్చి రిపోర్ట్ ఇస్తామన్నారు. ఆ రిపోర్ట్ బేస్డ్గా DO గారికి కంప్లీట్ చేయడం జరుగుతుంది.
గతంలో ఈ స్కూల్ విజిట్ చేసినప్పుడు ఆ ట్రాన్స్ఫార్మర్ అక్కడే ఉన్నప్పుడు స్కూల్ నిబంధనలకు విరుద్ధంగా
సార్ స్కూల్లో నేను స్కూల్ విజిట్ చేశాం కానీ అక్కడ ట్రాన్స్ఫార్మర్ విషయంలో మేము వెళ్ళలేదు, చూడలేదు. అది వాస్తవం. అది
ఇంకొకటి స్కూల్ కు ప్రిన్సిపల్ లేరని చెప్పి
మేనేజ్మెంట్
విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి సార్.
లేదు సార్, ఇప్పుడు స్కూల్ అన్న తర్వాత అడ్మినిస్ట్రేటివ్, ఆ తర్వాత ప్రిన్సిపల్ అనేది ఉంటారు. ఇక్కడ పెద్ద స్కూల్ కాబట్టి ఇక్కడ ప్రిన్సిపల్స్ ఎవరైతే ఇప్పుడు యాక్ట్ చేస్తున్నారో వాళ్ళే ప్రిన్సిపల్గా ఉంటారని చెప్పేసి మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరు అట్లా ఉండదండి, ఇప్పుడు వాళ్ళు మేనేజ్మెంట్ ఎవరిని పెడతారో వాళ్ళే ప్రిన్సిపల్గా ఉంటారు.
ప్రిన్సిపల్ ఎవరని ముందుకు రావట్లేదు కదా.
ప్రిన్సిపల్
మొన్ననే పోయింది సార్ ఆమె.
పోయిన పోయిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి ఛార్జ్ ఇచ్చారు కదా, పిలిపియండి, వాళ్ళని పిలిపియండి, పిలిపియండి, మాట్లాడిపియండి.
ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్
ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఎవరు రండమ్మా, ఇప్పుడు మాట్లాడాలి కదా.
కూర్చొని పెట్టుకొని కౌన్సిలింగ్ ఇచ్చిన, నాన్న నువ్వు ఇట్లా చేయొద్దు నాన్న, చూడు మీ నాన్న ఎంత బాధపడుతున్నాడు. ఆయన ఏమడిగిందంటే నన్ను, మేడం నేను ఉద్యోగం చేసుకోవాలన్నా వీణంట తిరగాలన్నా మేడం, మీరు తెలిసిన వాళ్ళు ఉన్నారని నేను ఇట్లా జాయిన్ చేసిన, ప్లీజ్ మేడం జాయిన్ చేసుకోండి జాయిన్ చేసుకోండి అంటే నేను చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఆయన రిక్వెస్ట్ చేస్తే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత నేను ఆ బాబుకు చూపించాను, ఇవన్నీ గ్రౌండ్లు చూడు నాన్న, ఇన్ని గ్రౌండ్లు ఉన్నాయి, నువ్వు మంచిగా ఆడుకోరా, చేసుకోరా, చదువుకోరా, మీ నాన్నకంటే గొప్ప ఆఫీసర్ గారంటే ఓకే మేడం ఓకే మేడం అన్నాడు. అన్న తర్వాత మంచిగా స్కూల్కి వచ్చింది. వాళ్ళ పక్కింటి వాళ్ళు అడుగుతా కూడా అన్నారంట, ఏ మేధా స్కూల్ వచ్చా మే సర్దిన్ స్కూల్కి జాతం అన్నారంట. నిన్న వాళ్ళ అన్నయ్య అనేవాడు హాస్టల్లో ఉంటాడంట, వాడు హాస్టల్ నుంచి ఇంటికి వచ్చిందంట. ఇంటికి వచ్చినప్పుడు ఏమైంది, వీడు స్కూల్కి రా పంపించకుండా అయిపోయేది. ఆ రోజు వాళ్ళ అన్నయ్య బర్త్డేనో ఏదో సంథింగ్ ఉన్నాయంట. మా అబ్బాయి వచ్చింది, పంపించకుండా అయిపోయేది వీళ్ళు. ఎందుకంటే అబ్బాయి గురించి మాకంటే కూడా తల్లిదండ్రులు బాగా తెలుసు, ఎలాంటి వాడు ఎలాంటి టైంలో ఎట్లా స్పందిస్తాడు అనేది. పంపించకుండా అయిపోయేది. కానీ వాళ్ళు పంపించను. పంపిస్తే కూడా మేము ఆ పిల్లాన్ని కంటికి రెప్పలాగా కాపాడినాం సార్. రెండు రోజులు కూడా వానికి కాపలా మన ఇద్దరు పిల్లల్ని కూడా పిలిపిస్తాను నేను. ఇద్దరు పిల్లల్ని వాడు వాష్రూమ్ వస్తుంటే ఇద్దరు పిల్లల్ని ఎంట పెట్టి పంపించిన నేను. ఆ పిల్లల్ని దొబ్బి దొబ్బి అటు పరిగెత్తుంటే ఆ పిల్లల్ని పట్టుకుంటుంటే కూడా వాడిని దొబ్బేసి పిలిపిస్తా సార్, పిల్లల్ని కూడా పిలిపిస్తా. పిల్లలు స్కూల్లోనే ఉన్నారు, పిల్లల్ని కూడా పిలిపిస్తా, పిల్లల్ని కూడా పిలిపిస్తా. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, ఒక్కరు కాదు, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ పిల్లలు మా దగ్గరికి వచ్చేసరికి వాడు పరిగెత్తిపోయిండు. ఆ శబ్దం అయ్యేసరికి అందరికి మాకు భయం అయి పరిగెత్తి మా వంట మనిషి అండ్ల నుంచి తీస్తే వెంటనే నేను ఇన్నోవా తీసుకొని పోయి ఏబీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించి, వద్దు ఆ క్రమ్ ఇది చిన్న పిల్లగాడు, నీకు ఎట్లా ఎలక్ట్రిసిటీ కార్డు ఉంటుంది కదా, హైదరాబాద్కి వెళ్ళి ఎందుకు తీసుకుంటే ఏబీ హాస్పిటల్ కూడా డాక్టర్ చెప్పిండు, ఏమీ కాలేదు బాబుకు, ఏ డ్యామేజ్ కాలేదు, కొంచెం బర్నింగ్ అయింది, టెన్ పర్సెంట్ బర్నింగ్ అయింది, మీరేం బాధపడకండి అన్నాడు. కాలనీ వాళ్ళు కూడా వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు, అందరం చూసినాము. వాళ్ళ నా ఇన్నోవాలనే నేను ఎక్కించి హైదరాబాద్ వరకు పంపించిన, హైదరాబాద్ వరకు పంపించిన. ఇప్పటి వరకు కూడా హైదరాబాద్లో పిల్లవానితో పాటు మా కన్సర్న్ పర్సన్ మా వాడిని ఆనే ఉన్నాడు, మూడు రోజుల నుంచి ఆనే ఉన్నాడు. ఆయన నుంచి ఆయన డ్రైవర్ కాదు సార్, ఆయన డ్రైవర్ కాదు, హాస్టల్ వార్డెన్. డ్రైవర్ లేనందువల్ల హాస్టల్ హాస్టల్ వార్డెన్ పంపించాను. ఆ రోజు ఉదయం మేము కూడా వెళ్దాం అనుకున్నాం. ఉదయం నుంచి సాయం రాత్రి ఉదయం అన్ని చెప్తా సార్, ఒకటైనా ఒకటి చెప్తా వినండి సార్, నాకు టైం ఇవ్వండి, ఒకటైనా ఒకటి చెప్తా. ఆ రోజు ఉదయము ఆ ఇన్సిడెంట్ జరిగింది పదకొండు గంటలకు, కానీ సార్ వాళ్ళు వచ్చింది నాలుగు గంటలకు. అది ఎప్పుడు నాలుగు గంటలకు సార్ వాళ్ళు వచ్చిండు. కార్డు పని చేయదని తెలిసినప్పుడు సరే కార్డు పని చేయకపోతే ఏం అడగాలి, నా వల్ల కాదు ఇది తీయండి అని అడగాలి.
ఈ ప్రమాదానికి కారకులు ఎవరు?
ఎవరు కాదు సార్, పిల్లవాడు పరిగెత్తిండు, ఆ పిల్లగాడు పరిగెత్తిండు, ఆ పిల్లగాడితో పరిగెత్తిండు. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ మన స్కూల్ దగ్గర లేదు.
ఆగండి, తప్పని అనడం లేదు, పిల్లగాడు
తప్పని అనడం లేదు.
క్లాస్ రూమ్ లో పిల్లల్ని అబ్జర్వేషన్
క్లాస్ టీచర్ ఉంటది, క్లాస్ టీచర్ ఉంటది.
ఇంటర్వెల్కి వెళ్ళినా కూడా పీటీ సార్ కానీ టాయిలెట్స్కి వెళ్ళినా కానీ గేమ్స్ ఆడినా కానీ పేరెంట్స్
ఉంటారు సార్, ఆయమ్మలు కూడా ఉన్నారు సార్.
అంత అంటే అంతమందిని తప్పించుకొని పారిపోయాడు.
అంతమంది తప్పించుకొని పోయిండు వాడు.
అంటే అంత అంత నెగ్లెన్స్ ఉంది మన స్కూల్ మరి.
లేదు సార్, నెగ్లిజెన్స్ లేదు సార్.
క్లాస్ రూమ్
ఇద్దరు పిల్లల్ని పంపించినాం, ఇద్దరు పిల్లల్ని ఎంట పంపించినాం సార్, ఇద్దరు పిల్లల్ని ఎంట పంపించినాం. పిల్లల్ని దొబ్బి పిల్లల్ని ఆగండి సార్, వాడిని ఎంత వాడు అట్లా ఉన్నాడని చెప్పి ఇద్దరు పిల్లల్ని పంపిస్తే వాడు ఆ పిల్లల్ని దొబ్బి వాడి పిల్లలు ఇక్కడికి వచ్చేసరికి వాడు అక్కడ పరిగెత్తింది. అది ట్రాన్స్ఫార్మర్ అక్కడ ఉంది. ఆల్రెడీ మేము దిమ్మె కట్టాం, అక్కడ మీరు దిమ్మ చూడొచ్చు. ఆ దిమ్మె కట్టించినాం. అదే రోజు నేను కాంట్రాక్టర్ కి డబ్బులు కూడా ఇచ్చిన, కాంట్రాక్టర్ ను కూడా పిలిపిస్తాను.
ప్రమాదం జరిగినాక ఇచ్చినట్టు.
ప్రమాదం జరిగినాక కాదు సార్, సంతకం టైమింగ్ కూడా ఉంది, మీరు అనొద్దు, డేట్ కూడా ఉంది, మీకు కూడా చూపించిన నేను.
అదే ట్వంటీ సెకండ్
టెన్ సెకండ్ కాదు సార్, సార్ దిమ్మ వేసి దిమ్మ వేసి పదిహేను రోజులు అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది.
ప్రమాదం జరిగినాక
ప్రమాదం జరిగినాక కాదు, కాంట్రాక్టర్ రాలేదు. మీరు ఉన్నాయి మాట్లాడండి, న్యాయం మాట్లాడండి. నేను ఆ రోజు పిల్లవాడిని సార్, ఆ రోజు పిల్లగాన్ని వీడియో కాల్ కూడా మాట్లాడినా, ఆడికి పంపించిన తర్వాత బాబు బాగున్నాడు.
పోలీసుల మద్దతు తీసుకొని విద్యార్థి సంఘాల పైన మరియు పేరెంట్స్ పైన స్కూల్ యాజమాన్యం ఎందుకు దాడి చేస్తారు?
దాడి చేయట్లేదు సార్, మేము దాడి చేయట్లేదు, దాడి చేయట్లేదు, మేము దాడి చేయట్లేదు సార్, దాడి చేయట్లేదు, దాడి చేయట్లేదు, దాడి చేయట్లేదు,
నా దగ్గర వీడియో
మేము దాడి సార్.
ప్రమాదం పైన ఈ ప్రమాదం పైన ఎవరిపైన చర్యలు తీసుకోవాలి? ఈ ప్రమాదం పైన ఎవరిపైన చర్యలు తీసుకోవాలి? ఇప్పుడు ప్రమాదం ఎవరిపైన తీసుకోవాలి?
ప్రమాదం జరిగింది కాబట్టి చర్యలు ఎవరిపైన
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద తీసుకోవాలన్నా, స్కూల్ మేనేజ్మెంట్ పైన తీసుకోవాలన్నా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పైన తీసుకోవాలన్నా, మీరు ఏమనుకుంటున్నారు?
స్కూల్ మేనేజ్మెంట్ మీద తీసుకోవాలా?
చెప్పండి మేడం.
అంతే నేను చెప్తున్నా కదా, నేనే మేనేజ్మెంట్ స్కూల్ మేనేజ్మెంట్ తీసుకున్నా. ఆమె సీజ్ ఎంప్లాయీ, ఆమె ఏం చేస్తుంది?
రెస్పాన్సిబిలిటీ పర్సన్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ కదా మేడం. సార్,
సార్, ఇప్పుడు
సార్ తప్పించుకోపోతారు, వాళ్ళు పర్మనెంట్ కాదు, మేనేజ్మెంట్ is permanent. కనుక మీరు ఏదైనా తీసుకున్నారనుకున్నా మేనేజ్మెంట్ ఆమె ఇప్పుడు రాలేదనుకోండి, మనం ఏం చేస్తాం?
ఇన్వాల్వ్మెంట్ లేదంటే
ఆమె మేనేజ్మెంటే కదా.
సార్, నేను ఏమంటున్నా, ఒక రెస్పాన్సిబిలిటీ.